హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే పూజలు వ్రతాలతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. ఈరోజు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని గుమ్మాలను పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ వారం ఆడవారి అడ్డంకుల వల్ల పూజగాని చేసుకోలేకపోతే తర్వాత వచ్చే రెండు వారాలలో ఏ వారమైనా కూడా పూజను చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకోవడానికి ముందుగానే అమ్మవారి రూపుని చక్కగా అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి మన దగ్గరుండే ఆభరణాలు వాడినట్లయితే పాలలో కానీ పసుపు నీళ్ళలో కానీ కడిగి అలంకరించుకోవాలి. అమ్మవారిని ఇలా చక్కగా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు పూజలో పెట్టుకుంటున్నానండి. ఉదయాన్నే ప్రసాదాలన్నీ చేసేసుకుని పూజని స్టార్ట్ చేసుకుంటున్నాను. అమ్మవారిని రెడీ చేసుకుని అమ్మవారికి రెండు పక్కల రెండు ఏనుగులు అనేవి పెట్టుకున్నాను. పూజకు కావాల్సిన అరటి పండ్లు, అలాగే మిగతా పండ్లు, వాయనం ఇవ్వడానికి, అలాగే పూజకి గాజులు, వాయనానికి బ్లౌజ్ పీసులు, అలాగే టెంకాయలు, తమలపాకులు అన్నీ సిద్ధం చేసేసుకుని ఇప్పుడు కలశాన్ని రెడీ చేసుకుంటున్నాను. కలశం పెట్టుకోవడానికి ఇత్తడి, రాగి, వెండి, బంగారం చెంబుల్ని వాడొచ్చండి. ఇవి లేవనుకుంటే మట్టి చెంబును కూడా వాడొచ్చు, కానీ స్టీలు కానీ అలాగే సత్తు పాత్రను కానీ వాడకూడదు. కలశం పెట్టుకోవడానికి ఇక్కడ ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని పసుపు కుంకుమలతో గంధంతో అలంకరించుకుంటున్నాను. ఈ ప్లేట్లోకి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యాన్ని వేసుకోవాలి. కలశానికి కింది పక్క పెట్టుకునే ప్లేట్ కూడా ఇత్తడి, వెండి, రాగి, మట్టిదైనా ఉండాలండి. జర్మన్ సిల్వర్ కానీ స్టీల్ కానీ వాడకూడదు. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు ఈ పూజ మొత్తాన్ని చూపిస్తున్న విధంగా అలాగే చేసుకోవాలి. కలశం ఒక్కటి పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. కలశంలోకి ఎవరు తాగనటువంటి నీటిని మూడో వంతు వరకు వేసుకోవాలండి. కలశంలోకి పసుపు, కుంకుమ, గంధము, వట్టివేరు, ఒక రాగి కాయిన్, మూడు లవంగాలు, మూడు యాలకులు, అలాగే కొంచెం జవాదు పొడి ఇవి వేసేసుకొని కలశం పైన ఐదు మామిడాకులు కానీ లేదా తమలపాకులు కానీ తీసుకుని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకొని కలశం పెట్టుకోవాలి. కలశం పైకి టెంకాయని నచ్చినట్టుగా అలంకరించుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పూర్తిగా పసుపును చక్కగా పూసేసుకుని తిలకం అనేది పెట్టుకున్నాను. ఇలా టెంకాయని కలశం పైన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కలశానికి బ్లౌజ్ పీస్ అనేది పెట్టాలి. బ్లౌజ్ పీస్ని కోన్ షేప్లో మంచిగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చండి. బ్లౌజ్ పీస్ అనేది మనం కలశానికి పెట్టేటప్పుడు ఆకుపచ్చ కానీ ఎరుపు రంగు కానీ ఉండేట్టుగా చూసుకోవాలి. కలశానికి గాజులు అలంకరించుకోవాలి. ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ గాజుల్ని పన్నెండు గాజులుగా అలంకరించుకుంటే సరిపోతుంది. కలశానికి చుట్టుపక్కల పువ్వులను పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలండి. కలశాన్ని మనం సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి అమ్మవారికి మంగళసూత్రం అనేది కట్టాలి. మీ దగ్గర లక్ష్మీ కాసు అనేది ఉన్నట్లయితే లక్ష్మీ కాసును కూడా పెట్టొచ్చండి. లక్ష్మీ కాసు లేదు అనుకునేవారు పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్మును కూడా అమ్మవారికి కట్టొచ్చు. అమ్మవారికి ప్రతి సంవత్సరం బంగారు కాసు కొత్తది తీసుకోవాలంటే అవసరం లేదండి. ఈ సంవత్సరం వాడిన దాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరం పాలలో కానీ పసుపు నీళ్ళలో కానీ కలిపేసి అమ్మవారికి మళ్ళీ అలంకరించుకోవచ్చు.
అమ్మవారికి కంకణం కట్టడానికి తెల్లదారాన్ని మూడు కానీ ఐదు కానీ తొమ్మిది పోగులు కానీ పోసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపును పూసుకొని తమలపాకును చూపిస్తున్న విధంగా ఇలా కట్టుకోవాలి. పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని కలశానికి అలంకరించుకోవాలి. మంగళసూత్రానికి కూడా అంతేనండి, మూడు కానీ ఐదు కానీ తొమ్మిది పోగులు కానీ దారాన్ని పోసుకోవాలి. కలశాన్ని ఇలా చక్కగా అలంకరించుకున్న తర్వాత దీపాలు పెట్టేసుకొని లక్ష్మీ స్వరూపమైన పసుపు కుంకుమలని అలంకరించుకుంటున్నాను. పూజలో మీ దగ్గర అమ్మవారి పటం ఉన్నట్లయితే పటాన్ని కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఇక్కడ పూజా రూమ్లో అమ్మవారి చిన్న విగ్రహం అనేది ఉందండి. నేను దాన్ని పూజలో పెట్టుకుంటున్నాను. అందుకని చిన్న తామర పువ్వులో పసుపు కుంకుమ కొంచెం బియ్యాన్ని వేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నాను. అమ్మవారి మెడలో ముత్యాల మాల అనేది ఉందండి. ముత్యాల మాలతో అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన అలాగే మంగళకరమైన వస్తువుల్ని పూజలో పెట్టుకుంటున్నానండి. అమ్మవారిని ఎప్పుడు ప్రతిష్ఠించుకున్నా సరే ఖచ్చితంగా అమ్మవారి పక్కన ఏనుగులు అనేవి పెట్టాలి. ఏనుగులు లేవు అనుకునేవారు రెండు పసుపు కొమ్ములకి పసుపు కుంకుమ అలంకరించి రెండు పక్కల పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చిట్టిగాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, చిన్ని టెంకాయలు, పసుపు కొమ్ములు, తామర గింజలు, విష్ణు చక్రాలు, ముత్యాలు, అలాగే అష్టలక్ష్మి కాయిన్స్ని అమ్మవారి దగ్గర అలంకరించుకుంటున్నాను అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎండు ఖర్జూరాలను కూడా నేను ఈ పూజలో పెట్టుకుంటున్నాను. ఇవన్నీ మేము కూడా పెట్టుకోవాలా, మా దగ్గర లేవండి అనుకునేవారు ఖచ్చితంగా పెట్టుకోవాలని ఏం లేదండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అలంకరించుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే కేవలం అమ్మవారి పటానికే పసుపు కుంకుమ గంధంతో పూజ చేసుకోండి, సరిపోతుంది. పసుపుతో గణపతిని చేసి పూజలో సిద్ధంగా పెట్టుకోవాలండి. పూజ ప్రారంభించిన తర్వాత మళ్ళీ మధ్యలో లేకుండా ఉండడానికి ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న ప్రసాదాలను, అలాగే అమ్మవారి అభిషేకం కోసం పంచామృతాలను, పువ్వులను, దీపం, ధూపం వాటి కోసం కావాల్సిన అన్ని పదార్థాలను దగ్గరగా తెచ్చి పెట్టేసుకొని పూజని ప్రారంభించుకోవాలి. ముందుగా దీపాలను వెలిగించుకొని దీపాల దగ్గర పసుపు కుంకుమ పుష్పాలను అలంకరించుకోవాలి. తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఇక్కడ పూజ అనేది మా పాప చేస్తుందండి. మా పాప ఎవ్రీ ఇయర్ పూజ చేస్తుంది. మా పాపకు పూజలు చేయాలంటే చాలా ఇష్టము. ఈరోజు పూజ కూడా తన దగ్గరే చేపిస్తున్నాను. ఆచమనం చేసుకున్న తర్వాత మొదటగా ప్రార్థన చేసుకుని సంకల్పం చెప్పుకొని వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలి. మనం చేసే ఏ పూజకైనా సరే విఘ్నాలు రాకుండా ఉండడానికి మొదటిగా విఘ్న గణపతిని పూజించుకోవాలండి. స్వామివారికి పసుపు కుంకుమ గంధము పుష్పము సమర్పించి పూజ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించి తాంబూలం సమర్పించాలి. తర్వాత దీపము ధూపము నైవేద్యం చూపించాలండి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమ చందనంతో పూజించుకోవాలి. అమ్మవారికి ఈరోజు అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడానికి ముందుగా శుద్ధోదకము అంటే మంచినీటితో అభిషేకం చేసి తర్వాత పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యితో అభిషేకం చేసుకోవాలి.
పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని మంచినీటితో ఒకసారి అభిషేకం చేసుకొని తిరిగి గంధము కుంకుమ అలంకరించి పూజలో పెట్టుకోవాలి. ఈరోజు మనం అభిషేకం చేసిన పంచామృతాలను ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించాలండి. అభిషేకం అనంతరం అమ్మవారి అష్టోత్తరం కానీ లేదంటే లలితా సహస్రనామాలు కానీ అమ్మవారి ఏవైనా సూత్రాలు కానీ పాటలు కానీ మీకు వచ్చినట్లయితే పూజలు చేసుకుంటూ ఉండాలండి. మా పాప ఇక్కడ అమ్మవారి నూట ఎనిమిది నామాలను చెప్పుకుంటూ పుష్పాలతో పూజ అనేది చేస్తుంది. నూట ఎనిమిది నామాలతో ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి తాంబూలము అలాగే వస్త్రాన్ని సమర్పిస్తుందండి. అమ్మవారికి చీర పెట్టేటప్పుడు మనకు చీరలో ఒక బ్లౌజ్ అనేది ఉంటుందండి. కాబట్టి పైన ఇంకొక బ్లౌజ్ పీస్ని పెట్టి రెండు బ్లౌజ్ పీసులని జతగా పెట్టి గాజులు, పసుపు, కుంకుమ, వక్క, అరటిపండ్లు, పువ్వుల్ని అమ్మవారికి తాంబూలంగా సమర్పించాలి. పూజ అనేది పూర్తయిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి నైవేద్యాలను సమర్పించుకోవాలి. నైవేద్యాలు సమర్పించిన తర్వాత తోర పూజ అనేది చేసుకోవాలండి. తోరం చేసుకోవడానికి తొమ్మిది పోగుల తెల్ల దారానికి పసుపును పూసేసి తొమ్మిది ముడులు వేసుకోవాలండి. తొమ్మిది ముడులను తొమ్మిది గ్రంథులుగా చెప్తాము. నవగ్రంథులకి పూజ చేసుకుని తోరాన్ని చేతికి కట్టుకోవాలి. తోరాన్ని అమ్మవారికి కూడా ఒకటి సమర్పించాలండి. పూజ చేసేవారు కట్టుకోవాలి. అలాగే ముత్తైదులకు ఇవ్వాలి అనుకుంటే వారి సంఖ్యను బట్టి తోరాన్ని రెడీ చేసుకోవచ్చండి. తోరాన్ని పూజ చేసిన రోజే విప్పకుండా ఒక రాత్రంతా పెట్టుకొని తర్వాత రోజు తోరాన్ని విప్పాలి. పెళ్లి కాని వారు కూడా పూజ చేసినట్లయితే తోరాన్ని కట్టుకోవచ్చండి. తోర పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి టెంకాయను నైవేద్యంగా సమర్పించి దీపము ధూపము చూపించాలి. ఇలా ఇంట్లో వాళ్ళందరూ టెంకాయలు కొట్టేసుకున్న తర్వాత చేతిలోకి అక్షింతలను తీసుకొని అమ్మవారి వ్రతకథను చదువుకోవాలి. అమ్మవారి వ్రతకథను చదువుకున్న తర్వాత మన చేతిలో తీసుకున్న అక్షింతలను తీసుకొని మూడు ప్రదక్షిణలు తిరిగి అమ్మవారి దగ్గర కొన్ని అక్షింతలను పెట్టి మన తల మీద కొన్ని అక్షింతలను వేసుకోవాలి. తర్వాత అమ్మవారికి హారతిచ్చి ఇంట్లో ఉండే వాళ్ళందరూ అమ్మవారిని నమస్కరించుకోవాలి. పూజ అనంతరం ముత్తైదువులను పిలిచి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వాయనం అనేది ఇవ్వాలండి. వాయనం ఇవ్వడానికి రైక గుడ్డను తీసుకోవాలి. రవిక గుడ్డ ఇవ్వలేము అనుకునే వాళ్ళు రెండు అరటి పండ్లు, పువ్వులను కూడా వాయనంగా ఇవ్వచ్చండి. రెండు తమలపాకులు, ఒక ఒక్క, తలలో పెట్టుకోవడానికి కొన్ని పువ్వులు, ఆరు లేదా పన్నెండు గాజులు, పసుపు, కుంకుమ, అలాగే మెడలో వేసుకోవడానికి ఒక పసుపు దారం ఇవ్వాలి. దీంతోపాటు నానబెట్టుకున్న కొన్ని శనగల్ని కూడా వాయనంగా ఇవ్వాలండి. చూపిస్తున్న వీటన్నిటిని వాయనంగా ఇచ్చి వాళ్ళ కాళ్ళకి పసుపును చక్కగా అలంకరించి వారి ఆశీర్వాదం అనేది మనం తీసుకోవాలి. వ్రతం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక్క ముత్తైదుకైనా సరే అండి వాయనం అనేది ఇవ్వాలి. వారికి వాయనం ఇచ్చిన తర్వాత వారి నోరు తీపి చేసి తర్వాత పంపించాలి. నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజా విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అలాగే రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.